వైఎస్ఆర్సీపీ నేతలకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో భారీ ఊరట లభించింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు బనాయించినటువంటి సందర్భంలో ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వైఎస్ఆర్సీపీ నేతలపై తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులను ఆదేశించింది. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు కొడాలి నాని, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం వీరందరిపైన కూటమి ప్రభుత్వం వేరువేరు కేసుల్లో అక్రమంగా కేసులు నమోదు చేసింది. అయితే ఈ కేసుల్లో ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ ఏపీ హైకోర్టు ఆదేశించింది. నెల రోజుల పాటు విచారణ వాయిదా వేసింది. ఈ కేసుల్లో విచారణ మళ్లీ మొదలయ్యేంత వరకు మధ్యంతర ఉత్తర్వులు అమల్లో ఉంటాయి. ఎలాంటి అరెస్టులు, తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులను ఆదేశించింది. దీంతో వైఎస్ఆర్సీపీ నేతలకు భారీ ఊరట లభించినట్లయింది. మాజీ మంత్రి కొడాలి నానిని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటూ పోలీసులు అక్రమ కేసులు బనాయించారు. ఈ కేసులో కొడాలి నానికి రిలీఫ్ లభించింది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సత్యసాయి జిల్లా పర్యటన సందర్భంగా బారికేడ్లు తోసేశారంటూ, పోలీసు విధులకు ఆటంకం కల్పించారంటూ అక్రమ కేసు నమోదైంది. ఈ కేసు నేపథ్యంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ నేపథ్యంలో హైకోర్టు తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులు ఆదేశించింది. మరోవైపు ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం కూడా క్వాష్ పిటిషన్ వేశారు. తమపై అక్రమ కేసు బనాయించారంటూ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఈ విషయంలో కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రధానంగా గుంటూరు మిర్చి యార్డు పర్యటన సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారన్నది ప్రధానంగా ఎమ్మెల్సీల పైన కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి కేసు. ఈ కేసులో ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ ఏపీ హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నేతలు నలుగురికి కూడా ఏపీ హైకోర్టులో రిలీఫ్ లభించింది. తదుపరి విచారణ మొదలయ్యేంత వరకు పోలీసులు ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దన్నది ఏపీ హైకోర్టు ఆదేశాల సారాంశం. ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి చెంపదెబ్బగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నేతలను ఏదో విధంగా అక్రమ కేసుల్లో అరెస్టు చేసి వైఎస్ఆర్సీపీని బలహీనపరచాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ప్రయత్నిస్తోంది. ఈ ప్రయత్నంలో భాగంగానే వైఎస్ఆర్సీపీ నేతలపై కేసులు నమోదు చేస్తోంది. ప్రధానంగా వైఎస్ఆర్సీపీలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో ఆ నేతలను టార్గెట్ చేస్తోంది. ఆ నేతలను టార్గెట్ చేసి వారిని కేసుల్లో ఇరికించి వారిని జైల్లో పాలు చేసి వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాన్ని, నేపథ్యాన్ని కూటమి ప్రభుత్వం ఏడాదిగా చేస్తున్నటువంటి సంగతి మనం గమనించవచ్చు. ఇదే సందర్భంలో మాజీ మంత్రి కొడాలి నాని రెడ్ బుక్ లో పేరు ఉన్నప్పటికీ కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి రీత్యా కొడాలి నానిని అరెస్టు చేయడం లేదన్న ఒక వాదన కూడా బలంగా వినిపిస్తుంది. ఈ సందర్భంలో కొడాలి నానిని ఏదో విధంగా అక్రమ కేసుల్లో ఇరికించాలని ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో కొడాలి నానికి హైకోర్టులో రిలీఫ్ లభించింది. మరోవైపు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనేక అక్రమ కేసులు బనాయించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రామగిరి పర్యటనకు వచ్చిన సందర్భంలో హెలికాప్టర్ పాక్షికంగా ధ్వంసమైంది. ఈ కేసులో పోలీసులు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని చేర్చినటువంటి సందర్భం. అదే సందర్భంలో పోలీసుల విధులకు ఆటంకం కల్పించారంటూ ఒక కేసు నమోదు చేశారు. ఇలా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన అనేక కేసులు నమోదు చేసి ఏదో ఒక కేసులో అరెస్టు చేసి జైలుకు పంపాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. కానీ సాధ్యం కావడం లేదు. ఈ నేపథ్యంలోనే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కోర్టును ఆశ్రయించారు. కోర్టులో కొంత రిలీఫ్ దక్కిందని చెప్పవచ్చు. మరోవైపు ఎమ్మెల్సీలు తలశీల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి ఇద్దరు వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉంటున్నారు. వైఎస్ఆర్సీపీలో కీలక నేతలుగా చలామణి అవుతున్నటువంటి సందర్భంలో వీరిని కూడా ఇరికించాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఏ కేసు లేనటువంటి సందర్భంలో వారిపైన ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసును నమోదు చేసి వారిని అరెస్టు చేయాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కుట్ర పన్నింది. కుట్రలో భాగంగానే కేసులు నమోదు చేసింది. కానీ ఏపీ హైకోర్టులో వారికి కూడా ఊరట లభించింది. ఈ ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా క్వాష్ పిటిషన్ వేసిన సందర్భంలో ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇదొక పెద్ద ఎదురు దెబ్బగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే నలుగురు నేతలను అరెస్టు చేయాలని అక్రమ కేసులు బనాయించింది. కానీ ఏపీ హైకోర్టు మాత్రం తెలుగుదేశం కూటమి ప్రయత్నాల మీద నీళ్లు చెల్లింది. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నటువంటి సందర్భం.